ప్రజలపై పన్ను భారం మోపకుండా నగరపాలక సంస్థ అభివృద్ధి పనులు చేపడుతోందని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. నగరంలోని 12వ డివిజన్లో ఆయన పర్యటించారు. వెంకటేశ్వర కాలనీలో స్థానిక కార్పొరేటర్ తోట రాములుతో కలిసి 20,20,000 రూపాయల నిధులతో సీసీ రోడ్లు, డ్రైనేజీ అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. కాలనీ ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలను స్వయంగా పరిశీలించి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు ప్రణాళికలను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రతి డివిజన్లోనూ ప్రజలు ఇబ్బందులు పడకుండా నిధులను కేటాయించి మౌలిక సదుపాయాలు కల్పించాలని సునీల్ రావు అన్నారు. పెరిగిన శివారు ప్రాంతాల డివిజన్లు అన్నింటినీ అభివృద్ధి చేసి స్థానిక ప్రజల సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు. విలీన గ్రామాల డివిజన్లలో కూడా అమృత్ 2 పథకం క్రింద మంచినీటి సరఫరా పనులు త్వరలోనే చేపట్టడం జరుగుతుందన్నారు. సకాలంలో పనులు పూర్తి చేసి శాశ్వతంగా నీటి సమస్య లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. 6 మాసాలలోగా నగరాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా మా పాలకవర్గం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు కార్పొరేటర్ తోట రాములు, డివిజన్ నాయకులు, కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఈరోజు మరి అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభంలో భాగంగా 12వ డివిజన్లో గౌరవ కార్పొరేటర్ తోట రాములు గారు, అదేవిధంగా వెంకటేశ్వర కాలనీకి సంబంధించినటువంటి పెద్దలందరి సమక్షంలో 20,80,000 రూపాయలతో నిర్మించే సీసీ రోడ్డు పనులకు మరి భూమి పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ 12వ డివిజన్ అంతా కూడా దాదాపుగా కొంత కట్టరాంపూర్ కొంత భాగం తప్పితే మిగతా అంతా కూడా కొత్తగా ఏర్పడినటువంటి కాలనీసు, మరి కొత్త కొత్త కాలనీస్ ఏర్పడడం, గృహాలు నిర్మించుకోవడం, మరి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారంగా ఒక్క రోడ్డు కూడా లేని పరిస్థితి నుంచి ఈరోజు ఈ 12వ డివిజన్లో దాదాపుగా 70-75 సీసీ రోడ్స్ ఇప్పటివరకు మా పాలకవర్గం వచ్చినప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మెయిన్ రోడ్ కూడా ఏదైతే స్టేడియం నుంచి రామచంద్రాపూర్ కాలనీ రోడ్ వరకు కూడా కొత్తగా మెయిన్ రోడ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి చాలా వరకు పెద్ద పెద్ద డ్రైన్స్ కూడా ఈ డివిజన్ నుంచి పోతున్న డ్రైన్స్ కూడా నిర్మించుకోవడం జరిగింది. చాలా చోట్ల కూడా సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేసినాం, దాదాపు సఫలీకృతమైన. ఇంకా కొన్ని కొత్త కాలనీస్, కొన్ని కొత్త రోడ్స్ ఇంకో 7-8 10 కేసే ఉన్నాయి, అవి కూడా త్వరలోనే రాబోయే 2-3 మాసాల లోపల కంప్లీట్ చేసుకొని మరి 12 డివిజన్లో కూడా దాదాపు ఏ సమస్య కూడా మిగలలేదు అనే విధంగా మరి మా కార్పొరేటర్ గారి చొరవతోటి మరి మేము తీసుకున్నటువంటి నిర్ణయాలతోటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు సాగుతూ ఉన్నాయి.